హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది తెలుసుకోవాల్సిన ఒక microcap company ఉంది. ఇది రీసెంట్గా లాస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ చాలా మంచిగా పోస్ట్ చేసింది. సో ఇది నా అబ్జర్వేషన్కి వచ్చింది. దాని పేరు వచ్చి bemco hydraulics limited. అసలు ఈ కంపెనీ ఏం చేస్తుందంటే ఇది మనకి రైల్వే సైడ్ వర్క్ చేస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే పోర్టబుల్ రీలేయింగ్ ఎక్విప్మెంట్ అని ఉంటుంది, హైడ్రాలిక్ ప్రెస్సెస్ వీటిని అయితే ఇది సప్లై చేస్తూ ఉంటుంది. దీని మార్కెట్ క్యాప్ వచ్చి 469 కోట్లు. అంటే ఇది చాలా చిన్న కంపెనీ. ఇది ఈ మధ్య ఏం జరుగుతుందంటే కంటిన్యూస్గా అప్ ట్రెండ్లో ఉంది. అది ఒకసారి మనం చూద్దాం. ముందు చార్ట్ చూద్దాం. చార్ట్ చూస్తే 6 మంత్స్ తీసుకుంటే కంటిన్యూస్ ఇది అప్ ట్రెండ్లోనే ఉంది. అలా అని 1 ఇయర్ తీసుకున్నా ఇది అప్ ట్రెండ్లో ఉంది. 3 year fully up trend, 5 year ఈ చార్ట్ చూస్తే ఎగ్దమ్ అప్ ట్రెండ్లో నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఎప్పుడైతే రిజల్ట్స్ మంచిగా పోస్ట్ చేస్తూ ఉందో అప్పుడు దానికి మార్కెట్ ప్రీమియం అవుట్లుక్ అయితే ఇస్తూ ఉంది. నో మ్యాటర్ what, ఎవరేం మాట్లాడుకున్నా దానికి అనవసరం. మార్కెట్కి ముందే తెలుసు దేనికి ఎంత ప్రీమియం వాల్యూస్ ఇవ్వాలని. ఇక్కడ స్టాక్ పిఈ చూసినట్లయితే 37 ఉంది. ఇండస్ట్రీ పిఈ వచ్చి 35, bit higher but okay, no issue. PEG ratio వచ్చి 0.24 ఉంది, అంటే పెరగడానికి ఇంకా స్కోప్ ఉంది. ఫేస్ వాల్యూ వచ్చి 10 ఉంది. ఇది డివిడెండ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రమోటర్ హోల్డింగ్ అనేది 74 రూపీస్ ఉంది. అది చాలా బెటర్ విషయం. ఎందుకంటే చిన్న కంపెనీలో ప్రమోటర్ హోల్డింగ్ అనేది మోర్ దెన్ 50 ఉంటే అది మంచి సైన్. ఇక్కడ 75 వరకు ఉంది. That's very good. Sales growth చూసుకున్నా, ఈవెన్ ఆర్ఓసి ఆర్ఓఐ చూసుకున్నా అంతా 20 అబోవ్ ఉన్నాయి. There is no issue at all. Profit growth వచ్చి 61% ఉంది. చాలా నీట్గా అవుతుంది. ఇక్కడ మనం ఇంకొక పని చేద్దాం. జనరల్గా లాస్ట్ క్వార్టర్ రిజల్ట్ అని మాట్లాడాను కదా, అది ఎలా ఉందని చూద్దాం. అది ఎలా ఉందని చూసిన తర్వాత సేల్స్ చూసినట్లయితే కంటిన్యూస్గా పెరుగుతూ వచ్చింది. మొన్న లాస్ట్ క్వార్టర్ వచ్చిన తర్వాత 39 క్రోర్ వరకు ఉంది. ప్రాఫిట్ కూడా పెరిగింది. ఆపరేటింగ్ ప్రాఫిట్, నెట్ ప్రాఫిట్ కూడా చూసుకున్నా పెరిగింది. అందు గురించే మార్కెట్ దీనికి ప్రీమియం వాల్యుయేషన్స్ ఇస్తాం, షేర్ రేట్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇక్కడ చూడండి, నెట్ ప్రాఫిట్ కూడా పెరుగుతుంది. 8 నుంచి 13 వరకు వచ్చింది ఇయర్ ఆన్ ఇయర్. ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనం ప్రమోటర్స్ చూసుకుంటే కంటిన్యూస్గా అసలు ప్రమోటర్ అనేది ఎక్కడ వాళ్ళ షేర్ని అయితే ప్లెడ్జ్ అయితే చేయలేదు. కన్స్టెంట్గా వాళ్ళ హోల్డింగ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు 75% వరకు నియర్ అబౌట్. పబ్లిక్ కూడా ఇలా ఉంది. నెంబర్ ఆఫ్ షేర్ హోల్డర్స్ ఇందులో ఎంతమంది ఉన్నారంటే ఓన్లీ 3000 మంది ఉన్నారు. అంటే ఈ మధ్య మార్కెట్ దీన్ని రికగ్నైజ్ చేయడం జరుగుతుంది. సో మెల్లమెల్లగా షేర్ హోల్డర్స్ కూడా పెరుగుతున్నారు. వన్స్ ఇక్కడ నా అబ్జర్వేషన్ ప్రకారం ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ అనేది 450 కోట్ల నుంచి ఒక 2000 కోట్ల వరకు, అంటే కంటిన్యూస్గా దీనికి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి, వ్యాగన్స్ నుంచి కూడా. ఇది ఇలా పెరగడం ఒక 2000 కోట్ల వరకు వెళ్తే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రైస్ ఇది ఒక 4000 to 5000 కూడా ఈజీగా ఇది వెళ్తుంది. అదే విత్ ఇన్ ఇది కొద్దిగా టైం పట్టొచ్చు, ఒక 2-3 సంవత్సరాలు కూడా పట్టొచ్చు. చూద్దారండి, ఇది అసలు ఇది ఏ ప్రోడక్ట్ చేస్తుంది అనేది ఒకసారి చూద్దారు. ఇది ప్రోడక్ట్స్ ఏం చేస్తుందంటే నియర్ అబౌట్ చూడండి, ఇక్కడ వీళ్ళకి క్లయింట్స్ చూద్దారు. వీళ్ళకి సిమెన్స్, ఏబీబీ వీళ్ళందరూ renowned clients, BHEL, BEML, Bharat Forge, Eicher Motors, ఎవరైతే ఆటోమొబైల్లో ఉన్నారో, రానా బ్రేకింగ్ సిస్టమ్స్, ఎవరైతే రైల్వేలో ఉన్నారో, కన్స్ట్రక్షన్లో ఉన్నారో వీళ్ళందరూ వీళ్ళకి క్లయింట్స్. సో ఇంత చిన్న కంపెనీకి ఇంత మంచి క్లయింట్స్ ఉన్నారంటే కంపెనీ దగ్గర ఏదో వర్త్ ఉంది కాబట్టి ఇది చాలా ఓల్డ్ కంపెనీ. అందు గురించి అశోక్ లైలాండ్, అందు గురించి ఈ కంపెనీస్ అన్ని దీనికి ఆర్డర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఇంకొక విషయం మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చూద్దారు, ఇది ఏం జరిగిందంటే 1 మంత్ లో ఇది కొంత డౌన్ ట్రెండ్ లో ఉన్న మాట నిజం. 6 మంత్స్ చూసుకుంటే నియర్ అబౌట్ 64% రిటర్న్స్ ఇచ్చింది. 1 ఇయర్ చూసుకుంటే 87% ఇచ్చింది. 5 ఇయర్స్ చూసుకుంటే ఇది కంటిన్యూస్ అప్ ట్రెండ్ లో నుంచి నియర్ అబౌట్ 3000% రిటర్న్ ఇచ్చింది. అంటే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి, 2020లో ఇది 50-60 రూపాయల దగ్గర ఉంది. కంటిన్యూస్ గా పెరుగుకుంటా కన్సోలిడేట్ అయ్యి మళ్ళీ పెరుగు, మళ్ళీ బ్రేక్అవుట్ వచ్చి పెరుగుకుంటా పెరుగుకుంటా వచ్చి ఈ రోజు ఇది నియర్ అబౌట్ 2200 వరకు ఉంది. కాంపౌండర్స్ అనేది 10x, 12x, 20x అనేది ఇటువంటి చిన్న కంపెనీలోనే దొరుకుతాయి. అలా అని చెప్పి పెద్ద కంపెనీలు మంచివి కాదని నేను చెప్పడం లేదు. కాకపోతే ఏంటంటే ఇందులో రిస్క్ కూడా ఉంటుంది. సమ్ టైమ్ మనం ఇన్వెస్ట్ చేసే ట్రేడ్ చేద్దాం అనుకునే టైంకి లిక్విడిటీ కూడా సరిగ్గా ఉండకపోవచ్చు. లిక్విడిటీ కన్సర్న్ అయితే ఈ కంపెనీస్ లో ఉండడం మాట అయితే నిజం. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మన పోర్ట్ఫోలియో ఐటీసీ, టాటా మోటార్స్, రిలయన్స్ ఇటువంటి కంపెనీలు ఉండడం నిజం. కాకపోతే ఈ చిన్న కంపెనీలు మార్కెట్ క్యాప్ ఏదైతే కొద్దిగా తక్కువ ఉండి వాళ్ళకి సేల్స్ బాగున్నాయి, ప్రాఫిట్స్ బాగున్నాయి, మంచి ఇండస్ట్రీలో ఉన్నారనుకున్న కంపెనీ ఏదైనా సరే సర్టెన్ టైం 1 year 2 year wait చేసినా సరే సర్టెన్ టైంలో దానికి బ్రేక్అవుట్ వస్తుంది. ఆ బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత దాన్ని పట్టుకోవడం ఎవరి వల్ల అవ్వదు. అక్కడ నుంచి అది 10x 20x అవుతుంది. అటువంటి కంపెనీలు మన పోర్ట్ఫోలియో ఉంటే మన పోర్ట్ఫోలియో వాల్యూ కూడా ఇమీడియట్ గా డబుల్ త్రిబుల్ అవ్వడం కూడా జరుగుతుంది. Thank you, thanks for watching our channel. Thank you.